కొత్త అండి 341 గద్వాల ఏరియా నుంచి వచ్చినాయి కొత్తవి. గోపి 16,000,
రూపాయి తక్కువ లేదు, ఎక్కువ లేదు.
16,000 మచ్చ అయిపోయింది ఇప్పుడే కొత్త.
43
బా
20,
సూపర్.
44 12.
341 కొత్త. తెల్లపర తగులుతున్నాయి, సైజు ఉన్నాయి బుల్లెట్లు ఈ సంవత్సరానికి. గ్రేడింగ్ బాగా తగులుతుంది, సైజు ఉంది, మళ్ళీ రంగు ఉంది. 8,000 8,500 అడుగుతున్నారు.
దాంట్లో అసలు కనపడడానికి లేదు.
తెల్లపర తగులుతుంది, సైజు ఉంది, మళ్ళీ రంగు ఉంది ఈ సంవత్సరానికి. 1081లు ఇవన్నీ 11,000 వేసారంట. సైజు తక్కువ రకాలు, రంగులు బాగుంటాయి కానీ 1081 డీడీలు కాదు. 1081 డిమాండ్ లేదు. ఈ 10,000 వేసారు. 10,000 నుంచి 11,000 కొద్దిగా 1081 రకాలు. అది డార్క్ కలర్ ఉండాలి. కొత్త రోమి 26 12,000 వేసారు. ఎక్కడైనా కాయ కూడా తగులుతాను, నలుపు కాయ ఉంది అట్లా, ఇట్లా నలుపు తగులుతాను. కొత్త 12,000 వేసారు. ఈ తగులుతుంది కాయ. నిండు రంగులు అండి, మీడియం బెస్ట్లో నిండు రంగులు, ఎక్సలెంట్గా ఉండే క్వాలిటీలు కూడా, కలర్లు కూడా. 11,000 వేసారు. చూసారా కలరు? మీడియం బెస్ట్లో మళ్ళీ మంచి రకాలు. ఇప్పుడు ఏడంగా బెస్ట్ దగ్గరకు వస్తున్నాయి. 11,000. సూపర్ 10లు 34. చూడండి ఈ రంగు చూడండి ఎంత బాగుంది. సూపర్ 10 దగ్గర దగ్గర బెస్ట్ లాగా ఉంది కానీ సైజ్ తక్కువ, అందుకని మీడియం బెస్ట్ అన్నారు. 11,000.
Dark colour best.
అవును, 13,000 అడిగారు. బెస్ట్ ప్లస్ సూపర్ 10 బెస్టే, ఇంకా సైజు ఉంది, బెస్టే, బాగుంది సైజు. వచ్చిన రోజు 3 రోజుల క్రితం పెడితే 14,000 అడిగితే ఇవ్వలేదంట. ఇవాళ 13,000కి ఇవ్వాల్సి వచ్చింది. ఎవరు లేరు ఇప్పుడు. నిన్న 13,000కి అయితే ఇవ్వలే, మళ్ళీ ఇవాళ 13,000 వేశారు. రోమి 26 సైజ్ తక్కువ, బెస్టే, నిండు రంగు, నిండు రంగులు ఉన్నాయి చూడండి, ప్యూర్ వైట్ కలర్. 13,000 వేశారు ఇవాళ మళ్ళీ. బాగుంది, బెస్ట్.
నేను రైతులు చెప్పలే చచ్చిపోతున్నా ఈ రేట్లకి.
వాస్తవం మీడియాలే తేజాలు రంగులు బాగుంటాయి. 12,500 వేశారు. రంగులు బాగున్నాయి మీడియాలో, రంగులు బాగున్నాయి.
ఏ రేటు? 26.
16,200 డీలక్స్ తేజ.
నాలుగు బస్తాలు.
తేజ డీలక్స్ 16,200. సైజు, కలరు ఎక్సలెంట్గా ఉంది. సూపర్ డీలక్స్ అండి, ఆర్మూరు సుపీరియర్ క్వాలిటీ. నలుగురు వేసారు, అదే rate 12,000.
Raju
Pure super deluxe Armoor
ML.
superior quality. నలుగురు వేసారు, నలుగురు 12,000 వేసారు. 61 బస్తాల ఆట, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇంకా ఏమైనా మచ్చులో ఏమైనా 2 రూపాయలు పెరిగినా పెరగొచ్చు అనుకుంటున్నా, అంత అందరు నలుగురు వేసినప్పుడు.
నేను అసలు ఎంతవరకు స్టడీ చేస్తారు?
సైజు ఉంది, మచ్చకాయ తగులుతుంది. రోమి 26 11,000. మచ్చకాయలు అంటే ఇలా తగులుతుంది, అవి తగులుతున్నాయి. రంగు కూడా బాగుంది.
ఏరేరు మనోళ్ళు ఇంకా.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి ఇక మచ్చకాయ, ఇదిగో.
ఇగో ఇగో ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడు ఇగో.
ఈ 8,000 అడిగారంట క్లాసిక్. 8,000 అడుగుతున్నారంట. ఇది సైజు ఉంది, రంగు ఉంది. మీడియం బెస్ట్లో సైజు ఉంది, రంగు ఉంది. 8,000, 8,500. అంత దారుణంగా ఉంది. రంగు బాగుంది మళ్ళీ క్లాస్. మీడియం ఎక్కడైనా కాయ తెలపరన్నా ఈ సంవత్సరానికి మీడియం, రంగు కూడా బాగుంది. 7,500, 8,000 వేసారు. 334. కాకపోతే తెలపర ఉంది ఎక్కడైనా, కానీ రంగు బాగుంది. తలపర లేదు, బెస్టే. 15,000 వేసారు తేజ. ఒకరు 14,500, ఒకరు 15,000, ఇద్దరు రాశారు. సైజు ఉందిలేండి, బెస్టే. కర్నూలు డీడీలు సైజ్ తక్కువ, రంగు బాగుంది, ఫుల్ డ్రై. 12,500 వేశారు. కొత్త కొత్త కర్నూలు డీడీ 12,500, ఫుల్ డ్రై ఉన్నాయి, బెస్ట్ అంతే. కొత్త Pure light colour, super deluxe, super 10 Famous size, pure light colour. ఇదే కావాలంటున్నారు. 14,500లో మచ్చ అయిపోయింది. చమక్కు, ఆయిల్ షేడ్, మచ్చ కూడా అయిపోయింది ఉదయాన్నే. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసేసారు. బంగ్లాదేశ్ పార్టీ మచ్చ కూడా చూసుకున్నారు. Pure light colour, counter shell quality. చిల్లర వాళ్ళు కూడా అడిగారంట. ప్యూర్ లైట్ కలర్ ఇదే కావాలని. Pure light colour. సంగం 414 ఆర్మూరు కొనేవాళ్ళు ఆర్మూరు కిందలో రాసుకున్నారంట 11,000లో. బెస్ట్. ఇది 334 తాలే 4,000 రాశారు. అంతా ఇవి తగులుతున్నాయి. 4,000 వేశారు. సైజు ఉంది కానీ బెస్టే. తేజ 15,500 వేశారు. సైజు అంత సైజు ఏం కాదు కానీ బెస్టే. 15,500. ఇదైతే సన్న కత్తి. కలర్లు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సూపర్ 10 బెస్ట్. మరి సైజులు కాదులే, సైజు తక్కువైనా బెస్ట్ సూపర్ 10 12,000 రాశారు. 11,500 వేశారు. బెస్ట్ ఆర్మర్. నిన్నట్లాటే కాకపోతే నిన్న వినలేదు, మళ్ళీ ఇవాళ కూడా అదే రేటు. అంటే రైతు వినలేదుగా, రైతు వినకపోవడం వల్ల మళ్ళీ ఇవాళ కూడా అదే రేటు వేయాల్సి వచ్చింది. సైజు ఉంది, కలర్ ఉంది, బెస్ట్ 11,500. లైట్ కలర్ కాబట్టి. షార్క్లే, షార్క్ మీడియాలు, షార్క్ మీడియమే కానీ బాగున్నాయి సైజు. 11,000 వేసారు. తేజ కాదండి, షార్కే. 11,000 వేసారు మీడియం. రంగు బాగుంది, తెలపర్లేవు.
ఎరుపులు ఉన్నట్టుండే సుత్తే తాలే 7,000 వేసారు. కొత్తవి, కొత్తకే డిమాండ్, పాత వాటికి లేదు, ఏసీకి లేదు డిమాండ్. కొత్త ముందు కొంటున్నారు, బాగా కొంటున్నారు. తాళైనా ఎరుపైనా సేల్ బాగుంది. రంగులు సూపర్గా ఉన్నాయి. తీర్థాలు 8,500. కొత్తవి కలగలుపు కనబడినట్టు కనబడుతుంది. ఏరని ఇంకా ఏరకుండా తెచ్చినాయి. కొత్త 13,000 వేసారు. Deluxe 108 1. Pure Thums Up colour రాలేదు కానీ colour dark colour, light colour అయితే కాదు. మీరు చూసే మొత్తం 6,000 రాశారండి. దీంట్లో ఈ సంవత్సరానికి ఉన్నాయి, బిఎఫ్లు ఉన్నాయి. అంటే బిఎఫ్ అంటే పోయిన సంవత్సరానికి మీడియాలు అన్నీ ఇవన్నీ తెలపర ఉంటాయి, మచ్చకాయలు ఉంటాయి, పిక్కలు ఉంటాయి, మీడియాలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. 6,000 వేశారు. ఇగురు పిక్కలు ఉన్నాయి, సీడ్ రకాలు. ఏం చేస్తారు, పోట్ల ఆగిపోయినాయి, ఇంకేం చేసేది లేక అమ్మేస్తున్నారు 6,000కి. తాలుగాయల కన్నా ఘోరంగా ఉన్నాయి సుత్తే. ఎరుపులే మళ్ళీ తాలుగాయల కన్నా రేటు దారుణం. ఇందులో 334 పిక్కలు ఉన్నాయి. ఏదో షార్క్ అనుకుంటుంది, డ్యామేజ్ ఉంది. ఈ సంవత్సరాన్ని తెలపర తగులుతున్నాయి. 5531 సింజెంటా 8,500 అడిగారంట, 9,000 రాశారు మళ్ళీ ఇంకోళ్ళు. రంగు బాగుంది, తెలపరన్న రంగు బాగుంది, మీడియంలో రంగు ఉంది. 8,500 నుంచి 9,000. 5531 సింజెంటా మీడియం బాగుంది, బెస్ట్. షార్క్ 1 13,000 వేశారు. సన్నం టైప్ మళ్ళీ పైగా సన్నం టైపు బెస్ట్ అంతే. 13,000 వేశారు. సన్నం టైప్ తేజలాగా ఉంది. ఈ 4,000 అడిగారు సీడుతాలు. ఇదేమో 5,000 వేశారు. ఇవి బాగుండే 34 అనుకో 5,000 వేశారు. 4,000 నుంచి 5,000 రంగులున్నాయి వేస్తున్నారు. రంగులున్నాయి మళ్ళీ ఏసీతాలు సైజు ఉన్నాయి, మచ్చకాయలు తగులుతున్నాయి, రంగు బాగున్నాయి. 355 అడిగి 8,500 9,000 రాశారు. రంగు బాగుంది. మళ్ళీ మెయిన్ ఏంటంటే దీంట్లో ఇలాగ పొడ తగులుతుంది. డీసీ వాళ్ళకి పనికిరావు కాబట్టి కారం మిల్లు రాసుకున్నారు.
పొడ తగులుతుంది మచ్చకాయ. సైజు బాగానే ఉంది కానీ పొడ తగులుతుంది. బీహార్ వాళ్ళు రాశారు ఇవి తగులుతున్నాయని. సైజు మాత్రం ఎమా సైజు ఉంది. బెస్ట్లో తెలపర తగులుతుందని 14,500 వేశారు. తేజ సైజు ఉంది కానీ తెలపర తగులుతుంది. చూడండి, ఇలా తగులుతుంది పొడ, బాగా తగులుతుంది, ఇలా తగులుతుంది. బాగా రంగులు ఉన్నాయి తేతాలు. 7,000 వేశారు. సైజు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, సైజులు ఉన్నాయి. 7,000 వేశారు. ఏమో రంగులు లేవు, 6,800 వేశారు. 6,800 నుంచి 7,000 వేశారు తీర్థాలు ఇవాళ. ఏమో ఎరుపులాగా ఉన్నాయి 334 తాలు, డీలక్స్ కలగలుపుల తాలు. చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. 5,000 వేశారు. చూసారా ఎంత సైజు ఉన్నాయో డీలక్స్ తాలు. ఇదైతే అచ్చంగా ఎరుపులాగా ఉన్నట్టున్నాయి. 5,000 వేశారు డీలక్స్ తాలు, ఏసీ సూపర్ 10 తాలు.